Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Y C P ని భయపెట్టిన రాజధాని ఫైల్స్, rajadhani files ఏదైతే ఆ చిత్రం నిన్న రిలీజ్ డేటు అయిందో, సో దీనికి సంబంధించి రిలీజ్ అయిపోయింది. తెలంగాణ ఏపీలో రిలీజ్ అయింది. అయిన తర్వాత హడావుడిగా, ఎంత హడావుడిగా అంటే ఇక భూకంపం వచ్చేస్తుందేమో అన్నారు. సరే తప్పేం లేదు, సరే వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళారు. ఇమ్మీడియట్గా హైకోర్టు దానిపైన స్టే ఆర్డర్ ఇచ్చింది. అది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే. సో అలా ఇచ్చారో లేదో పోలీస్ శాఖ వారు థియేటర్ల మీద ఇమ్మీడియట్గా వెళ్ళిపోయారు, అటాక్ అనమాట. వెళ్ళిపోయి ఎక్కడికక్కడ షోలు ఆపేశారు. షోలు ఆపడం అంటే ఎలాగ ఆపుతారు? ఉదాహరణకి మార్నింగ్ షో జరుగుతుందండి. మార్నింగ్ షో జరుగుతున్నప్పుడు సరే ఆ షో అయిన తర్వాత మ్యాట్ని నుంచి ఇంక షో పడనీయకూడదని చెప్పాలి. అలా కాదు, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ప్రభుత్వాధికారులు థియేటర్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఆ సినిమా చూస్తున్న వాళ్ళని ఇమీడియట్గా బయటికి తోలేసి వాళ్ళకి తిరిగి డబ్బులు ఇచ్చేసి ఇది జరిగింది. పైగా ఇది విజయవాడ మంగళగిరిలో కూడా జరిగింది. మంగళగిరి ఓవర్సీ థియేటర్లో నిన్న రిలీజ్ అయితే. సో మంగళగిరిలో ఇంత స్పెసిఫిక్గా ఎందుకు అంత హడావుడిగా జరిగింది అంటే మీకు తెలియదేం కాదు. మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోతున్న వ్యక్తి నారా లోకేష్ గారు. సో దాని ప్రభావం ఖచ్చితంగా పడుతుంది అనే భావనలోకి వచ్చారా, భయపడ్డారా ఏంటి? మరి ఇదే తరహాలో గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ తీశారు కదా, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని టార్గెట్గా చేసుకొని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకొని పవర్ స్టార్ సినిమా తీశారు కదా. మరి అప్పుడు ఎవరికి ఏం కంగారు పడలేదే అంత ఇదిగా. కానీ ఇప్పుడు మాత్రం అర్ధాంతరంగా అంత ఇదిగా ఎందుకు జరిగింది? ఒక క్యారెక్టర్ని హ్యూమిలియేట్ చేసి తీసేశారు కదా. సో వ్యూహం సినిమా అందుకే ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఒక క్యారెక్టర్ని ఈ విధంగా హ్యూమిలియేట్ చేశారు, వ్యక్తిత్వ హననం చేశారని చెప్పేసి అది కోర్టుకు వెళ్ళారు నారా లోకేష్ గారు. సో ఆ వ్యూహం కావచ్చు, తర్వాత వచ్చే శపథం కావచ్చు, వీటిపైన. కానీ ఇక్కడ అమరావతి ఫైల్స్ అనేది ఏంటి? అమరావతి రైతులకు జరిగిన అన్యాయం, దానివలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఒక రాష్ట్రానికి రాజధాని లేకపోతే ఎంత నష్టం, ఇట్లాంటి అంశాలన్నింటినీ రూపొందించాము ఆ సినిమాలో అని చెప్పేసి ఆ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి రవిశంకర్ గారు చెప్పారు. పైగా నిన్న ఆయన ప్రెస్ మీట్లో అంటే మీడియా ముఖంగా మాట్లాడింది ఏంటి అంటే, ఈ సినిమా నేను ఎవరు భయపడతారు అని తీసానో ఖచ్చితంగా వాళ్ళే భయపడ్డారు అన్నారు. అంటే ఇది ముసుగులో గుద్దులాటెందుకు? ఆయన టార్గెట్ చేసింది వైసీపీనే, జగన్మోహన్ రెడ్డి గారినే. సో ఇక్కడ కొన్ని కొన్ని అంశాలు కూడా ఉన్నాయంట. అది ఏది గొడ్డలకు సంబంధించిన అంశం కావచ్చు, పరదాలకు సంబంధించిన అంశం కావచ్చు, అంటే పరదాల చాటున ముఖ్యమంత్రి ఉన్నాడు అని చెప్పేసి, మరలా గుడివాడ క్యాసినోకి సంబంధించి కొడాలి నాని గారి హయా నియోజకవర్గంలో సంక్రాంతి సమయంలో అక్కడ క్యాసినో నిర్వహించారు అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి. అది వాస్తవమే అన్నట్లుగా జరిగింది. దాని తర్వాత అదే సమయంలో నేను లేను, నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నానని చెప్పేసి కొడాలి నాని గారు చెప్పడం, కానీ కొడాలి నాని గారి ప్రధాన అనుచరులే అక్కడ ఈ విధంగా క్యాసినో నడిపారు అని చెప్పేసి, సో ఇవన్నీ మనకు తెలుసు. సో ఇవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ చేసేసారు. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని టార్గెట్గా చేసి చేశారు. సో ఇప్పుడు ఇది వాస్తవమని ప్రజలు నమ్ముతారు అనే ఉద్దేశంతోనే వీళ్ళు సినిమాని హడావుడిగా థియేటర్లోకి వెళ్ళిపోయి అర్ధాంతరంగా ఆపిచ్చేశారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, లేదా ఇంకొంతమంది సామాన్యులు కావచ్చు, మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం ఇదే విధానంలో ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఒక సినిమా ప్రభావం ఏ మేరకు ఉంటుంది? ఆ సినిమాలో కల్పిత పాత్రలే ఉంటాయి, కానీ అక్కడ వాస్తవాలు జరిగిన వాటిని చూపిస్తున్నారా లేదా అనేది ముఖ్యం. సో ఎందుకంటే ఇది మామూలుగా ఏదో సాదాసీదాగా తీసిన సినిమాలు కాదు కదా. పైగా ఇప్పుడు వ్యూహం తీశారు, ఎందుకు తీశారు? ఖచ్చితంగా టీడీపీ డ్యామేజ్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు డ్యామేజ్ అయిపోవాలి, జనసేన డ్యామేజ్ అయిపోవాలనే ఉద్దేశమే కదా టార్గెట్ అక్కడ. సో సినిమాలనే ఉదాహరణగా చూపించి, సినిమాల్లో బూచిగా చూపించి చేస్తే ప్రజలు ప్రభావితం అవుతారా? అసలు ప్రజలకు అంత అవగాహన లేదంటారా? ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆ మాత్రం గమనించట్లేదంటారా? ఇవాళ టెక్నాలజీ పెరిగింది, టీవీలు ఉన్నాయి, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అరిచేతిలో ప్రపంచం అంతా ఉంది. ఇటువంటి క్రమంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందని ప్రతి ఒక్క అంశం వస్తుంది. ఆయన రిలీజ్ చేసిన రెండున్నర నిమిషాల ట్రైలర్లోనే ఆ సినిమాకి సంబంధించిన main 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 points అన్నీ కూడా దాంట్లో యాడ్ చేశారు కదా. అది ఇప్పటికే కొన్ని మిలియన్స్ వ్యూస్ వెళ్ళింది, సుమారుగా పదిహేను వేల దాకా వెళ్ళింది. పదిహేను మిలియన్ వ్యూస్ అంటే అంత ఆషమాషి విషయం కాదు. మరి ఆ విధంగా చూశారు అంటే ఇక ఖచ్చితంగా దాన్ని ఆ సినిమా అంతా కూడా ఆ ట్రైలర్లో కనపడేలాగా కొంత బిట్లు బిట్లు చూపిస్తారు కదా. సో దాన్ని బట్టి ఇక్కడ ప్రజలకి ఒక క్లియర్ ఐడియా వచ్చింది. పైగా ఇక్కడ ఏది వాస్తవం, ఏది నిజం, ఏది అబద్ధం అనేది విడగొట్టుకోలేనంత అమాయకులైతే ప్రజలు కాదు. ప్రజలకి ప్రతి ఒక్క అంశం చాలా క్లియర్ కట్గా ఐడియా ఉంది. సో అందుగురించే మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగులో ఆ రకమైన తీర్పు ఎందుకు వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో ఈ రకమైన తీర్పు ఎందుకు వచ్చింది, రేపు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండబోతుంది, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే తెలుస్తుంది ఏంటి ప్రజలు ఎంత తీక్షణంగా ఆలోచిస్తున్నారు రాష్ట్రం గురించి. సరే, రాష్ట్రం గురించి ప్రక్కన పెడితే వాళ్ళ కుటుంబం గురించి కావచ్చు, వాళ్ళ కుటుంబ సర్వైవల్ గురించి కావచ్చు. ఒక ప్రభుత్వం నుంచి ఒక పథకం వచ్చేసి పదిహేను వేల రూపాయలు వచ్చేస్తే అంతా సరిపోతుందా? మిగతా వాటి పరిస్థితి ఏంటి? బిడ్డల భవిష్యత్తు ఏంటి? అదేవిధంగా మన జీవన స్థితి ఏంటి? ఆ ఇంట్లో ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? ఆ అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. ఇవాళ స్వతంత్రంగా ఉండగలుగుతున్నారా? ఏదైనా ఇబ్బంది ఉంటుందా? ఏంటి? అన్ని అంశాలు కూడా. సో ఎక్కడికక్కడ పరిస్థితులు ఏంటి అనేది బేరేజ్ వేసుకుంటూ ఉంటారు. వీటన్నిటి నేపథ్యంలోనే వాళ్ళ స్టైల్లో వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళ స్టైల్లో వీళ్ళకి నచ్చిన విధంగా వీళ్ళు తీసుకుంటారు అనే భావన అయితే వస్తుంది. కానీ ఇక్కడ rajadhani files అనేది మాత్రం కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన తనకు ఉన్న మనోవేదన, తనకు ఉన్న బాధని రవిశంకర్ గారు అలా వెండితెర రూపంలో చూపించాలి అని తన ఉద్దేశం. సో ఇప్పుడు అది తెలంగాణ హైదరాబాద్లో ఆడుతుంది. సో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వాళ్ళు వీళ్ళు మరి ఏంటి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనే అంశాలన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. పైగా ఇంకా చెప్పుకోవాల్సి వస్తే ఏమైనా సరే అది తీసి ఆ సినిమాని వీడియో తీసి కూడా దాన్ని షేర్ చేసుకుంటారు. సరే, థియేటర్లో అఫీషియల్గా మాత్రమే సినిమా పడదు, కానీ పరోక్షంగా ఆ సినిమా చూడాలి అన్న తహతహలాడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఏదో రకంగా చూస్తారు. సో ఆ ప్రకారంగా ఇక్కడ మళ్ళీ దాని తర్వాత మీడియా ముఖంగా చాలామంది మాట్లాడారు, ఆ సినిమా చూసిన వాళ్ళు ఏ విధంగా ఉంది ఏంటి అనేది. అసలు మామూలుగా ఈ సినిమా తీసింది కూడా ఆ అమరావతి ప్రాంతంలో ఉన్న బిల్డింగ్లు ఆ ప్రాంతంలో తీసిందేనంట, అంత సహజ సిద్ధంగా తీసినవేనట. ఇంకా ఎక్కడో సెట్లేసి తీసినవి కూడా కాదట. ఇంకా సెట్లేసి తీయాలంటే ఆ ప్రొడ్యూసర్ గారికి ఇంకా అదిరిపోద్ది, ఇంకా ఆయన ఖర్చు బడ్జెట్ దాటిపోద్ది. ఇప్పుడు ఆ సినిమా ఏంటి, ఆయన ఏదో లాభాలు ఆశించి తీసుకొచ్చింది కాదు కదా. ఆయన ఏంటి, తన బాధని, తన మనసులో ఉన్న వేదనని అది ప్రజలకు చూపించాలి అనే ఉద్దేశంతో ఆయన చూపించారు. అది అందరికీ అవకాశం ఉండదు, తనకు అవకాశం ఉంది, తీసేయడు, చూపిద్దామనేసి ప్రయత్నం చేశారు. అఫ్కోర్స్ హైకోర్టు స్టే ఇచ్చింది అనుకోండి. సో దీనివల్ల కొంత YCPకి అయితే ఊరటనిచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. సో ఆ ఊరటనిచ్చింది ఈ సినిమా వరకేనా, రేపు ఎన్నికల్లో ఆ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది, అదంతా కూడా ప్రజల చేతుల్లోనే ఉంది. సో మొత్తం మీద మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక rajadhani files అనేది ఒక సెన్సేషన్గా మిగిలిపోయింది. అంటే ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించేసింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయి, దానిపైన ప్రజల స్పందన ఎలా ఉంటుంది, చివరికి ప్రజల తీర్పు ఎలా ఉంటుంది, ఈ ప్రభావం అంటే ఈ సినిమా ప్రభావం ఏమైనా సరే అక్కడ ఎలక్షన్ సమయంలో పడుతుందా లేదా అనేది తెలియాలి అంటే ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCPని భయపెట్టిన rajadhani files అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.